అందరికీ నమస్కారం. Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సంస్కృత సంధి అయినటువంటి శుత్వసంధి గురించి తెలుసుకుందాం. శుత్వసంధికి సూత్రం ఏంటిదంటే, సకార తావర్గములకు షకార చావర్గములు పరంబైన షకార చావర్గములే ఆదేశంగా వస్తాయి. ఏంటి సకార? సకార అంటే సా అనే అక్షరము, తవర్గములు అంటే ఇది కావర్గము. కావర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయి? క, ఖ, గ, ఘ, ఇన్య. చావర్గంలో చ, ఛ, జ, జ, ఇని. టావర్గంలో ఠ, ట, డ, ఢ, న. తావర్గంలో త, థ, the, ధ, న. పావర్గంలో ప, ఫ, బ, భ, మ అనే అక్షరాలు ఉంటాయి. ఏంటి సకార తావర్గములకు సా అనే అక్షరానికి మరియు తావర్గములు అంటే ఇవే కదా, తత్త దద్ద నాలకు షకార చావర్గములు. షకార అంటే షా అనే అక్షరము, చవర్గములు అంటే చావర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయి? చ, ఛ, జ, జ, ఇని. ఈ చావర్గములు పరంబైన షకార చావర్గములే వస్తాయి. ఏంటి షా గాని ఈ చకార చావర్గములే వస్తాయి. ఏంటి సా అనే అక్షరానికి అలాగే తావర్గాలకు అంటే తత్త దద్ద నాలకు షా గాని చావర్గము. చావర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయి? చ, చ, జ, జ, ఇనీలు పరంబైన షకార చావర్గములే వస్తాయి. ఈ షా గాని ఈ చ, చ, జ, జ, ఇని ఇవే వస్తాయి. ఉదాహరణ యుద్ధం. తపస్ ప్లస్ శక్తి తపశ్శక్తి. తపస్సు అనేది పూర్వపదము, శక్తి అనేది ఉత్తర పదం. తపస్ అంటే ఇందులో లాస్ట్లో సా అనేది ఉంది కదా, ఇగో సకారానికి ష, ఇగో సకారానికి కానీ తావర్గములకు అంటే సా అనే అక్షరానికి కానీ తావర్గం అంటే తత్త దద్ద నాలకు షా కానీ చావర్గం కానీ షా అనే అక్షరం కానీ చావర్గం అంటే చచ్చ జజ్జ ఇని పరంబైన షకార చావర్గంలే వస్తాయి. ఇప్పుడు చూద్దాం. సకారానికి షా అనేది పరంబైతే ఏమైంది? తపశ్శక్తి. మళ్ళీ షా అనేది వచ్చింది కదా, షకార చావర్గంలో వచ్చాయి కదా, షా అనేది వచ్చింది కదా. ఏంటి పూర్వపదంలోని చివరి అక్షరమైనటువంటి సకారానికి ఉత్తర పదంలోని మొదటి అక్షరమైన షా అనే అచ్చు వచ్చి చేరడం వల్ల షా షకారమే వచ్చింది. ఇగో తపస్ ప్లస్ శక్తి తపశ్శక్తి. మనస్ ప్లస్ శాంతి మనశ్శాంతి. మనస్సు అంటే ఇందులో సా అనే అక్షరం ఉంది కదా, సాకి షా అనేది పరంబైతే ఏమైంది? మనశ్శాంతి. ఇగో షా షకారం వచ్చిందా? సకారానికి షా అనేది పరంబైతే షా షకార చావర్గమే వచ్చింది కదా, షకారమే వచ్చింది కదా, షా అనేది వచ్చింది కదా. నెక్స్ట్ సత్ అంటే ఇందులో తా అనేది ఉంది కదా, తాకి ఇగో ఇది తావర్గము. ఇగో త త the ధ న. ఇగో తాకి ష షకారం, ష అనేది పరంబైతే సచ్చీలుడు, చకారం, చకారం అనేది వచ్చింది కదా. ఇగో చి అనేది వచ్చింది కదా, సచ్చీలుడు. ఇగో చావర్గంలో ఏమున్నాయి? చచ్చ జజ్జ ఇని. ఏంటి? సకార తావర్గములకు సాకి గాని తావర్గములకు అంటే తత్త దద్ద నాలకి షా గాని చచ్చ జజ్జ నాలు పరంబైన షకార చావర్గంలో వస్తాయి. అంటే షా గాని చచ్చ జజ్జ ఇని అవే వస్తాయి. నెక్స్ట్ జగత్ ప్లస్ జనని జగజ్జనని. జగత్ అంటే ఇందులో తానే హల్లుంది కదా, తానే అక్షరం ఉంది కదా. తాకి ఏంటి? జ అంటే చావర్గమే కదా. చావర్గంలో ఏమేమి అక్షరాలు ఉంటాయి? చ ఛ జ జ ఇని. ఇగో జ అనేది పరంబైతే ఏమైతుంది? ఇగో జగజ్జనని అంటే షకార చావర్గమే వస్తుంది కదా. ఇది జ అనేది చావర్గంలోని అక్షరమే కదా. ఇగో చచ్చ జజ్జ ఇని. ఇగో జగజ్జనని. శరత్ అంటే ఇందులో తానే అక్షరం ఉంది కదా, తాకి చవర్గం అంటే చా అనేది పరంబైతే ఏమొచ్చింది? చానే వచ్చింది. ఇగో శరత్చంద్రికలు. సాకి కానీ తావర్గానికి కానీ షా కానీ చావర్గములు పరంబైన షకార షా కానీ చావర్గములే ఆదేశంగా వస్తాయి. ఇగో తాకి తావర్గంలో ఏమేమి ఉన్నాయని చెప్పుకున్నాం అక్షరాలు? త త the న. తాకి చ అనేది పరంబైతే ఇగో చ అనేది వచ్చింది కదా, శరత్ చంద్రికలు. నెక్స్ట్ నిస్. నిస్ అంటే ఇందులో సా అనేది ఉంది కదా, సాకి చి అనేది పరంబైతే ఇగో నిశ్చింత శకారమే వచ్చింది కదా. అంటే శుత్వసంధికి సూత్రం ఏంటిదంటే సా అనే అక్షరానికి మరియు తావర్గములు అంటే తత్త దద్ద నాలకి షాగాని చావర్గములు అంటే చచ్చ జజ్జ ఇనీలు పరంబైన షకార చావర్గములే వస్తాయి. అంటే షాగాని చచ్చ జజ్జ ఇనీలే వస్తాయి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.